హాయ్, హలో, నమస్తే. నేను Nageena. Welcome to multitask mom channel. ఈరోజు ఈ వీడియో అండి, మా అందరి ఫేవరెట్ అయిన chicken ooragai ని ఏ విధంగా మేము తయారు చేస్తాం అనేది ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇది అమ్మ నేర్పిన వంటలో ఒకటి, చాలా బాగుంటుందండి. సో ఫస్ట్ ఇక్కడ కేజీ చికెన్ తీసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. ఆ తర్వాత క్లీన్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉప్పు నీళ్ళలో నానబెట్టి, ఆ తర్వాత ఇలా జల్లెడ బుట్టలో మనం నీళ్ళన్నీ పోయే వరకు అలా ఉంచుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసేసి ఉడకబెట్టాలి. ఆ తర్వాత 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు మెంతులు, 2 కూడాను సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి లైట్గా. ఆ తర్వాత వాటిని పొడి చేసి పెట్టుకోవాలి. తర్వాత అండి ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసేసి ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ సరిపోతుంది, చికెన్ క్వాంటిటీని బట్టి. కేజీకి అయితే ఇక్కడ ఒక స్పూన్ సరిపోతుంది. వేసేసి అది కొంచెం వేగిన తర్వాత చికెన్ కూడాను అందులో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి గరం మసాలా, అలానే ఒక స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. అంటే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకొని ఆ తర్వాత బాగా కలుపుకోవాలి. కొంచెం బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసేసి పక్కన తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆ చికెన్లో ఇప్పుడు మనం మిగతా ఉప్పు, కారము, అలానే మనం ఇందాక ఆవాలు మెంతులు ఏదైతే పొడి చేసి పెట్టుకున్నామో అదొక స్పూను వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి మొత్తము. దీంతో పాటుగా నిమ్మకాయలండి, ఇక్కడ కేజీ చికెన్కి 20 నిమ్మకాయలు పట్టాయన్నమాట. సో మీరు చూసి మళ్ళీ కలుపుకోవచ్చు కావాలంటే. సో అది కూడా వేసేసి మొత్తం మిక్స్ చేసేసేయాలి. తర్వాత శనగ నూనె అయితే చాలా బాగుంటుందండి ఇందులోకి. సో శనగ నూనె కూడా కొంచెం లైట్గా హీట్ చేసేసుకోవాలి. అలా హీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెం పోసుకోవాలి. ఇక్కడ ఉప్పు కారం అనేది నేను కొలతలు చెప్పలేదు, ఎందుకంటే ఒక్కొక్కరు కొంచెం ఎక్కువ తక్కువ తింటుంటారు కాబట్టి. సో రుచికి సరిపడా మనం కారం అనేది వేసుకుంటే సరిపోతుంది. కావాలంటే మనం మధ్యలో కలిపిన తర్వాత చూసి మళ్ళీ కలుపుకోవచ్చు. సో ఇక్కడ ఆయిల్ కూడా అండి కొంచెం ఎక్కువే వేస్తే మనకి ఊరిన తర్వాత చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. సో కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఈ విధంగా కనిపిస్తున్నట్టుగా కొంచెం ఎక్కువ వేసుకొని కలిపి పెట్టేసుకోవాలి. అంతేనండి, అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇది ఇన్స్టెంట్గా తినచ్చు, అలానే మనం తీసి జాడీలో పెట్టుకున్నా కూడాను ఇది నిల్వ ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి అది ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. సో మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. And till then bye, thanks for watching, have a nice day.